అందరికీ నమస్కారం. సో న్యాచురల్ ఫార్మింగ్లో దాంతోపాటు పాతకాలం విత్తనాలు విత్తనాలు అందరూ చూస్తుంటారు. అందులో ఈ సొర సొరకు సంబంధించి రౌండ్ సొరకాయలు చూడండి, విత్తనాల కోసం విడిచిపెట్టరు న్యాచురల్ ఫార్మింగ్లో. ఇది మొత్తం బాటిల్ అంత సైజు ఉంటాయి కదా, సో ఆ రకం ఇవి. ఇంకా చాలా రకాల విత్తనాల కోసం అయితే ఈ విధంగా అయితే పెట్టారు అనమాట. సో ఇది మొత్తం న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్న ఫామ్ ఇది. దాదాపుగా ఒక పన్నెండు ఎకరాలు అయితే ఇక్కడ ఉంది విస్తీర్ణంలో. ఇక్కడ వీటితో పాటు క్యారెట్ ఇక్కడ కనిపిస్తున్నాయి మొత్తం క్యారెట్ పాదులు అనమాట. సో ఆ గింజలు విడిచిపెట్టేసుకుంటే గింజల కోసం పెడితే ఈ విధంగా ఉంటాయి అనమాట. అండ్ ఇక్కడ దీంతో పాటు బీన్స్ అంటాం కదా, సో బీన్స్కి వేసినవి ఇవి. సో బీన్స్ పంటకాలం ఈ ఎండకి రావు కాబట్టి ఈ విధంగా ఉంది. ఇక్కడ సొరకాయ ఆ చెట్టు మీద చూడండి ఎంత పొడుగుగా కాసిందో. ఇక్కడైతే బ్లాక్ వంకాయలు ఈ పాదులో వేసిర్రు. ఇక్కడ మిర్చి మొత్తం నార్మల్ మిర్చి, మనం కర్రీ మిర్చి అంటాం కదా, సో అవి. ఇక్కడ మళ్ళీ వంకాయలు వేసిర్రు, చాలా వరకు వంకాయలు ఎక్కువ వేసిర్రు. అండ్ ఇక్కడ గోరకాయలు అంటారు కదా, గోరుచిక్కుడు గోరుచిక్కుడు వేసిర్రు, క్లస్టర్ బీన్స్ ఈ ఈ పాదులో ఇది ఉందన్నమాట. సో ఇక్కడ సో గ్రీన్ బెండి, సో నార్మల్గా గ్రీన్ బెండి, పొడుగు బెండి అంటాం కదా, సో అవి ఉంటాయి, అవి ఉన్నాయి ఈ రెండు పాదులలో. ఇక్కడ పైన చూసుకుంటే మొత్తం ఈ తెల్ల కాకరకాయలు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ నాటేసిర్రు. ఇవైతే మొత్తం మన కాశీ టొమాటో అనమాట. సో ఈ వెరైటీ మనకు అర్థమవుతుంది విత్తనాలు చేసుకుంటే డిఫరెంట్ ఉంటాయి. సో ఇక్కడ ఇంకా బీరకాయలు అయితే ముందు కనిపిస్తున్నాయి మనకి. ఈ ఫామ్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి అనమాట. మ్యాక్సిమం మనకు తెలిసిన చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఈ బీరకాయలు, బీరకాయలతో పాటు కొన్ని సాంబార్ కుకుంబర్ అంటాం కదా, సో పెద్దవి అనమాట. సో అవి కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇక్కడ రెడ్ బెండి, దాంతోపాటు పొట్లకాయలు, ఇంకా చాలా రకాల ఉన్నాయన్నమాట. సో న్యాచురల్ ఫార్మింగ్ చేస్తే ఇవన్నీ ఇంటిగ్రేటెడ్గా కావాలంటే చాలా తక్కువ మంది రైతులు మాత్రమే పండిస్తారు. సో అలాంటి ఫామ్లలో ఇది కూడా ఒకటి అనమాట. సో చాలా అద్భుతంగా ఉన్నాయి. కొన్ని రకాల విత్తనాలు నాకు దొరికినవి, నేను తీసుకొని ఈ విధంగా అయితే కల్టివేట్ చేయడానికి ట్రై చేశాను ఈసారి. సో మీరు కూడా ఫామ్ విజిట్ చేస్తుర్రా తప్పకుండా కామెంట్లో చేయండి. మీరు కూడా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తే ఏమేమి పండిస్తారో అది కూడా కామెంట్ బాక్స్లో చేయండి. వీడియో చేసినందుకు thank you.